Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం అమావాస్య, ఖగోళంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అమావాస్య పంచగ్రహ కూటమి మంగళవారంతో కలిసి వచ్చిన సందర్భంగా ద్వాదశ రాసులలో ఏ రాసుల వారికి ఇది విశేషమైన అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుందో, ఏ రాసుల వారికి రాబోయే కాలం మొత్తం అద్భుతంగా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫిబ్రవరి 17 మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చింది. ఆ రోజు ఖగోళంలో కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. సూర్యుడు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు, రాహువు ఈ 5 గ్రహాలు కూడా కుంభరాశిలో కలవటం వల్ల పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశులలో 4 రాసుల వారికి చాలా వరకు అదృష్టము ఐశ్వర్యము కలిసి రావటానికి భవిష్యత్తులో ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈ 4 రాసుల్లో కూడా ఒక రాశి వారికి పరమాద్భుతమైనటువంటి అదృష్టం ఉంది. ఆ తర్వాత ఇంకొక రాశి వారికి కొంచెం తక్కువగా అయినప్పటికీ చాలా వరకు అదృష్టం కలిసి వస్తుంది. మిగిలిన 2 రాసుల వారికి అనేక విషయాల్లో కష్టంతో మంచి అదృష్టం అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఉంది. అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి వల్ల అదృష్టం చాలా తారాస్థాయిలో పట్టబోతున్నటువంటి మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఈ పంచగ్రహ కూటమి లాభస్థానంలో ఏర్పడుతోంది, 11వ స్థానంలో ఏర్పడుతోంది. 11వ స్థానంలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ 5 గ్రహాలు కూడా కూటమిలో మేషరాశి వాళ్ళకి అద్భుతమైన అదృష్టాన్ని కలిగించడానికి సిద్ధంగా ఉన్నాయి. 11వ స్థానంలో సూర్యుడి వల్ల మేషరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. శాలరీ హైక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జీవితంలో కెరీర్ పరంగా ఉన్నత స్థాయికి చేరటానికి అవకాశం ఉంది. అలాగే బుధుడు 11వ స్థానంలో పంచగ్రహ కూటమిలో ఉండటం వల్ల మేషరాశి విద్యార్థులకు తిరుగుండదు, బ్రహ్మాండమైన ర్యాంకులు వస్తాయి. నిరుద్యోగులకి క్వాలిఫికేషన్కి తగిన మంచి జాబు, హై ప్యాకేజ్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మేషరాశి వ్యాపారస్తులకైతే ఊహించిన దానికంటే 10 రెట్లు వ్యాపారంలో లాభం ఎక్కువగా కలిసి రావటానికి కూటమిలో బుధుడు విశేషంగా సహకరిస్తాడు. అలాగే కూటమిలో చంద్రుడు 11వ స్థానంలో ఉండటం వల్ల మేషరాశి వాళ్ళకి ఆత్మవిశ్వాసం విపరీతంగా పెరుగుతుంది. కొండను ఢీకొట్టే ఆత్మవిశ్వాసంతో అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు తారాస్థాయికి ఎదగలుగుతారు. తల్లివైపు ఆస్తులు తొందరగా కలిసి వస్తాయి. మానసికంగా చక్కటి ప్రశాంతత లభిస్తుంది. 11వ స్థానంలో చంద్రుడు విశేషమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని మేషరాశి వాళ్ళకు కలిగింపజేస్తాడు. ఆ తర్వాత కూటమిలో 11వ స్థానంలో ఉన్న శుక్రుడు సినిమా, టీవీ రంగాల్లో ఉన్న మేషరాశి వాళ్ళకి విశేషమైన అదృష్టాన్ని కలిగింపజేస్తాడు.
టెక్స్టైలు, లేడీస్ ఎంపోరియం, బొటిక్ లాంటి వ్యాపారాలు చేసే మేషరాశి వాళ్ళకు కూడా విశేషమైన లాభం చేకూరుతుంది. దాంపత్య జీవితంలో అనుకూలత పెరుగుతుంది. అలాగే పంచగ్రహ కూటమిలో 11వ స్థానంలో ఉన్న రాహువు మేషరాశి వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలింపజేస్తాడు. అబ్రాడ్లో బ్రహ్మాండమైన సక్సెస్ పొందగలుగుతారు. కాబట్టి పంచగ్రహ కూటమి వల్ల పరమాద్భుతమైనటువంటి అదృష్టం పొందబోతున్నటువంటి రాశి మేషరాశి. ఆ తర్వాత ఖగోళంలో పంచగ్రహ కూటమి అమావాస్యతో కలిసి వచ్చిన రోజు అదృష్టం పట్టబోతున్న రెండో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి వాళ్ళకి ఈ పంచగ్రహ కూటమి 6వ స్థానంలో ఏర్పడుతోంది. రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ 5 గ్రహాలు 6వ స్థానంలో కన్యారాశికి ఏర్పడుతున్నప్పుడు ఒక్క శుక్రుడు తప్ప మిగిలిన 4 గ్రహాలు కూడా కూటమిలో కన్యారాశికి అద్భుతంగా యోగిస్తున్నాయి. 6వ స్థానంలో సూర్యుడు ఉండటం వల్ల కన్యారాశి వాళ్ళకి అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోతాయి, శత్రు బాధలన్నీ తొలగిపోతాయి, శత్రువులను మిత్రులుగా మార్చుకుంటారు. పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి కూడా కన్యారాశి వాళ్ళు సులభంగా బయటపడతారు. అలాగే పంచగ్రహ కూటమిలో 6వ స్థానంలో ఉన్న బుధుడి వల్ల కన్యారాశి విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి, నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారస్తులకు విశేషమైనటువంటి లాభాలు వ్యాపారంలో కలిసి వస్తాయి. అలాగే పంచగ్రహ కూటమిలో 6వ స్థానంలో చంద్రుడు ఉండటం వల్ల సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు తక్కువ కష్టంతోనే అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నత స్థాయికి చేరతారు. మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసంతో విజయాలు సాధిస్తారు. అలాగే 6వ స్థానంలో రాహువు పంచగ్రహ కూటమిలో కన్యారాశి వాళ్ళకి విదేశాల్లో బ్రహ్మాండమైన ధనలాభాన్ని కలిగింపజేస్తాడు. విదేశాల్లో కన్యారాశి వాళ్ళు విశేషంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో రాణించగలుగుతారు. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే అవన్నీ విజయవంతమవుతాయి. అంటే పంచగ్రహ కూటమిలో ఉన్న 5 గ్రహాల్లో 4 గ్రహాలు 6వ స్థానములో కన్యారాశికి కూటమిలో ఉండటం వల్ల కన్యారాశి వాళ్ళు కూడా భవిష్యత్తులో అదృష్టం అందుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి మూడవ రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ఈ పంచగ్రహ కూటమి 10వ స్థానంలో ఏర్పడుతోంది. పంచగ్రహ కూటమిలో రవి, రాహువు, చంద్రుడు ఈ 3 గ్రహాలు కూడా వృషభ రాశికి అద్భుతంగా యోగిస్తున్నాయి. 10వ స్థానంలో రవి యోగించడం వల్ల పంచగ్రహ కూటమిలో వృషభ రాశి వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తే ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తే వాటిల్లో ఖచ్చితంగా ర్యాంక్ వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎవరినైనా కలుసుకున్న ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ప్రభుత్వ యోగం అనేది వృషభ రాశి వాళ్ళకి రాబోయే రోజుల్లో ఉంది. అలాగే చంద్రుడు 10వ స్థానంలో ఉండటం వల్ల సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి కంపెనీలో చేరటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేదా కంపెనీ మారి మంచి ప్యాకేజ్తో కొత్త జాబ్ వచ్చే అవకాశాలు కూడా వృషభ రాశి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి చాలా ఎక్కువగా ఉన్నాయి. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరిగి అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అలాగే పంచగ్రహ కూటమిలో 10వ స్థానంలో ఉన్న రాహువు వల్ల వృషభ రాశి వాళ్ళు సరే అబ్రాడ్లో పిఆర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. వీసా అప్రూవల్స్ వస్తాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా వృషభ రాశి వాళ్ళు బ్రహ్మాండంగా చక్రం తిప్పగలుగుతారు. సూర్యుడు, చంద్రుడు, రాహువు ఈ 3 గ్రహాలు పంచగ్రహ కూటమిలో యోగించటం వల్ల వృషభ రాశి వాళ్ళు కూడా రాబోయే కాలంలో అదృష్టాన్ని అందుకోబోతున్నారు. ఆ తర్వాత అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి వల్ల అదృష్టం పొందబోతున్న నాలుగో రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకు కూడా పంచగ్రహ కూటమి అద్భుతంగా యోగిస్తుంది. ఎందుకంటే పంచగ్రహ కూటమి ధనుసు రాశి వాళ్ళకి మూడో స్థానంలో ఏర్పడుతుంది. పంచగ్రహ కూటమిలో ఉన్న 5 గ్రహాలలో సూర్యుడు, చంద్రుడు, రాహువు మూడో స్థానంలో ధనుసు రాశి వాళ్ళకి అద్భుతంగా యోగిస్తున్నారు. సూర్యుడు, చంద్రుడు, రాహువు ఈ 3 గ్రహాలు కూడా మూడో స్థానం తృతీయంలో యోగించటం వల్ల ధనుసు రాశి వాళ్ళు బ్రహ్మాండంగా ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం ఉంది. ఉన్న ప్రాపర్టీస్ మంచి రేటుకు అమ్ముకునే యోగం ఉంది. రియల్ ఎస్టేట్లో అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. తల్లితరపు ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమించే యోగం ఉంది. కాబట్టి చాలా అరుదైనటువంటి కాంబినేషన్ అమావాస్య, మంగళవారం, పంచగ్రహ కూటమి ఇవన్నీ కలిసి ఖగోళంలో ఫిబ్రవరి 17వ తేదీ వస్తోంది. కాబట్టి ఈ 4 రాశుల వాళ్ళకి అదృష్టం ఉంటుంది. మేషరాశి వాళ్ళకి పరమాద్భుతమైన అదృష్టం. 5 గ్రహాలు కూటమిలో యోగిస్తున్నాయి. ఆ తర్వాత కన్యారాశి వాళ్ళకి 4 గ్రహాలు యోగిస్తున్నాయి, వాళ్ళకు కూడా అద్భుతం. వృషభ రాశి, ధనుసు రాశి వాళ్ళకి మాత్రం 3 గ్రహాలు యోగించడం వల్ల మంచి అనుకూల ఫలితాలు పొందుతారు. మీనరాశి వాళ్ళకు మాత్రం ఒక్క గ్రహం కూడా యోగించటం లేదు. గ్రహాలన్నీ వ్యయస్థానంలో ఏర్పడుతున్నాయి. పంచగ్రహ కూటమిలో గ్రహాలన్నీ వ్యయస్థానంలో ఉండటం వల్ల మీనరాశి వాళ్ళు ఎక్కువగా ఉగ్రదేవతలను ఆరాధన చేయండి. అమ్మవారి ఆలయంలో, దుర్గా ఆలయాల్లో నిమ్మకాయ దీపాలు ఆ రోజు వెలిగించుకోండి. దానివల్ల వ్యయంలో పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.